నమస్తే, welcome to four sides T V. ఆ ఎమ్మెల్యే ఆ నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన బాండ్ బౌన్స్ అయింది. ఇప్పటి వరకు చెక్ బౌన్స్ చూసాం, కానీ ఈ బాండ్ బౌన్స్ అనేది ఎక్కడా చూడలేదు. ఏంటిది అనుకుంటున్నారా? ఎన్నికల సందర్భంగా ఓ ఎమ్మెల్యే రాసిచ్చిన బాండ్ ఇప్పుడు తెరపైకి వచ్చింది. ఇంతకీ ఎవరా ఎమ్మెల్యే, ఏ నియోజకవర్గం, ఆ బాండ్ కథేంటి? ఈ స్టోరీ ప్రజలకు అందుబాటులో ఉండడం లేదు. నేను ఇక్కడే ఇల్లు కట్టుకుని ఉంటా, ఇదిగో మీకు బాండ్ రాసిస్తున్నా, స్థానికంగా ఉంటా, ప్రజలకు సేవ చేస్తా. ఇది ఎన్నికల ముందు bellampalli mla gaddam vinod చెప్పిన మాటలు. నాయకులు చెప్పేవి చేయరు, చేసేది చెప్పరు అనేది నానుడి. కానీ ఈ ఎమ్మెల్యే చెప్పేదేమీ లేదు, చేసేదేమీ లేదని నియోజకవర్గ ప్రజలు విమర్శలు గుప్పిస్తున్నారు. అందుకు కారణం నియోజకవర్గంలో అందుబాటులో ఉండకపోవడమే. ఎన్నికల అనంతరం ఇప్పటి వరకు కనీసం వరుసగా రెండు రోజులు కూడా నియోజకవర్గంలో లేరని స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు. ఆయన నియోజకవర్గానికి సరిగ్గా రారని, ప్రజలకు అందుబాటులో ఉండరని సొంత పార్టీ నేతలే బాహాటంగా విమర్శిస్తున్నారు. ఎవరైనా తమకు పని కావాలంటే ఖచ్చితంగా హైదరాబాద్ వెళ్లి చేయించుకోవాల్సిందే. నియోజకవర్గానికి అప్పుడప్పుడు చుట్టపు చూపులా వచ్చిపోతున్నారని స్థానిక ప్రజలు మండిపడుతున్నారు. ఇక ఈయన్ని కలవాలంటే లోకల్లో ఉండడు, పోనీ హైదరాబాద్లో సారింటికి పోయినా దొరకడు అంటూ బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలు స్థానిక ఎమ్మెల్యే గడ్డం వినోద్పై పెదవి విరుస్తున్నారు. ఐదారు వేల రూపాయలు ఖర్చు పెట్టుకుని హైదరాబాద్కు పోవాల్సి వస్తుందంటున్నారు. స్థానికంగా నిత్యం ప్రజల్లో ఉండే పాత ఎమ్మెల్యేను వదులుకొని కాంగ్రెస్ హామీలకు ఆశపడి ఓట్లు వేస్తే ఇబ్బందులు తప్పడం లేదంటూ బాధలు చెప్పుకుంటున్న బెల్లంపల్లి జనాలు. ఎమ్మెల్యే అవసరం ఉన్న ప్రతి సందర్భంలో ఆయన కనిపించడం లేదంటూ నియోజకవర్గ ప్రజలు కోడై కూస్తున్నారు.
ఎమ్మెల్యే వినోద్ రాసిచ్చినప్పటికీ బాండ్ బౌన్స్ అయింది. bellampalliలో ఇల్లు కట్టుకోవడం కాదు కదా, ఇల్లు కిరాయికి కూడా తీసుకోలేదు. చివరికి ఉన్న క్యాంప్ ఆఫీస్ కూడా ఖాళీగానే ఉందట. కొన్ని నెలల కిందట ప్రజా దర్బార్ పేరుతో ఒకరోజు హడావిడి చేసిన ఎమ్మెల్యే ఆ తర్వాత దాన్ని ఊస ఎత్తడం లేదు. కొందరు నాయకులు ఆయన నియోజకవర్గానికి ఎంత రాకుంటే అంత మంచిది అనే ధోరణి అవలంబిస్తున్నారు. ఎమ్మెల్యే రాకపోతే అంతా తామే అన్నట్లు వ్యవహరించాలనేది వాళ్ళ ఆలోచనగా కనిపిస్తోంది. మరోవైపు ఎమ్మెల్యే సొంతంగా ఏ నిర్ణయం తీసుకోడు, మొత్తం పెత్తనమంతా పిఏల చేతుల్లోనే పెడతాడనేది బహిరంగ సత్యం. బెల్లంపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే కంటే ఆయన పిఏలదే హవా. వారు చెప్పిందే వేదం, చేసిందే చట్టం అన్నట్లుగా ఉంటుంది పరిస్థితి. ఎమ్మెల్యే వినోద్ పిఏ గడ్డం ప్రసాద్ పై ఎన్నో ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. అయినా అతనిపై కనీసం చర్యలు కూడా తీసుకోవడం లేదు. కొన్ని రోజుల కిందట ఆయన మందు తాగుతూ జాతీయ రహదారిపై హల్చల్ చేశారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఆయనపై ఏకంగా మావోయిస్టులు లేఖ సైతం విడుదల చేశారు. bellampalliలో జరుగుతున్న కబ్జాలకు, గొడవలకు, దందాలకు mla gaddam vinod, ఆయన పిఏ ప్రసాద్ కారణమని మావోయిస్టులు హెచ్చరిక జారీ చేసి ఎమ్మెల్యేతో పాటు స్థానిక కాంగ్రెస్ లీడర్ల వ్యవహార శైలి కూడా బెల్లంపల్లి నియోజకవర్గంలో చర్చనీయాంశంగా మారింది. ఎమ్మెల్యేపై ఉన్న కోపానికి అది మరింత ఆజ్యం పోసినట్లు తయారవుతున్నదన్నది కింది స్థాయి కాంగ్రెస్ లీడర్లు చెబుతున్నారు. mla gaddam vinod విషయంలో నియోజకవర్గ ప్రజలు, సొంత పార్టీ నేతలే అసంతృప్తితో ఉన్నారు. గతంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య ఏవైతే తప్పులు చేశారో ఇప్పుడు కూడా అవే తప్పులు జరుగుతున్నాయని కాంగ్రెస్ పార్టీ నేతలే స్పష్టం చేస్తున్నారు. ఇలాగే ఉంటే వచ్చే స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ ఓటమి ఖాయమని చెబుతున్నారు. ఇప్పటికైనా mla gaddam vinod తన వైఖరి మార్చుకొని నియోజకవర్గంలో ఉండాలని కోరుతున్నారు. ఆయన హామీ ఇచ్చిన విధంగా ఇక్కడే ఇల్లు కట్టుకుని ఉంటే తప్ప నియోజకవర్గంలో సమస్యలు పరిష్కారం కావని చెబుతున్నారు. ఆయన అందుబాటులో లేకపోతే కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఖచ్చితంగా దూరం అవుతారని ఘంటాపదంగా చెబుతున్నారు. మరి ఇప్పటికైనా ఎమ్మెల్యే సారు స్థానికంగా అందుబాటులో ఉంటూ వాళ్ళ లీడర్లను కంట్రోల్లో పెడతారా లేదా చూడాలి.